నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కొత్త రూల్ను అమల్లోకి తీసుకువచ్చినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాలేకి వెళితే కొత్త షరతులతో వినియోగదారుల డెలివరీ మరియు లాజిస్టిక్స్ సేవల కంపెనీలకు లైసెన్సును పునఃప్రారంభిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ఇందులో ప్రతి కంపెనీ ఆపరేట్ చేయగల కార్ల సంఖ్యను కనిష్టంగా ఐదు మరియు గరిష్టంగా ముప్పై వరకు సెట్ చేస్తూ ఉంది. ప్రతి కారు మోడలు సంవత్సరం కంటే పాతది కాకూడదని చెప్పేసి లైసెన్సు సమయంలో తయారీ తేదీ నుంచి మూడు సంవత్సరాలు మరియు తయారీ తేదీ నుంచి ఏడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఆ యొక్క కారు తీసివేయబడుతుందని చెప్పేసి కొత్త షరతుల ప్రకారం ఐదు కార్ల కనీస అవసరాన్ని తీర్చిన తర్వాత ప్రతి కంపెనీకి గరిష్టంగా పదహైదు మోటార్ బైకులను అనుమతించబడతాయని చెప్పి ప్రతి బైకు యొక్క మోడల్ సంవత్సరం లైసెన్సు సమయంలో తయారీ తేదీ నుంచి రెండు సంవత్సరాల కంటే తక్కువ పాతదిగా ఉండాలి. అలాగే బైక్ తయారీ తేదీ నుంచి నాలుగు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఆ యొక్క బైక్ ను ఉపయోగించకూడదని చెప్పి కొత్త రూల్స్ లో అయితే పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక డెలివరీ కంపెనీలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క డెలివరీ కంపెనీ మనం చూసుకుంటే ఒక కారునో లేదో మోటార్ బైకును పెట్టుకోవాలంటే సంవత్సరం లోపల అయితే ఉండవలసి ఉంటుంది. కారు తీసి సంవత్సరం లోపల అయితే లైసెన్స్ కు అప్లై చేసుకోవచ్చు. అలాగే మనం మోటార్ బైక్ చూసుకున్నా సరే సంవత్సరం లోపల ఉండాల్సి ఉంటుంది. సంవత్సరం లోపల ఉంటే కొత్త బైక్ కొత్త కారు అయి ఉంటుంది కాబట్టి లైసెన్స్ కు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక కారు తయారీ తేదీ నుంచి ఏడు సంవత్సరాల వరకు మీరు వినియోగించుకోవచ్చు అని చెప్పి మోటార్ బైక్ అయితే ఆ యొక్క మోటార్ బైక్ తయారీ తేదీ నుంచి అలాగే మీరు నాలుగు సంవత్సరాల పాటు ఉపయోగించవచ్చని చెప్పి ఆ తర్వాత ఆ యొక్క కారు అయినా సరే బైకునైనా సరే సేవ నుంచి తప్పించాల్సి ఉంటుందని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.